7వ అధ్యాయము. కమ్యూనిస్టులను కూడా ప్రేమించాలి. యూదులలో ఒక కల్పిత కథ ఉంది. ఇశ్రాయేలీయుల పితరుల ఐగుప్తు విమోచన అనంతరం ఐగుప్తీయులు ఎర్ర సముద్రంలో మునిగిపోయారు. ఆ సమయంలో ఇశ్రాయేలీయులు చేసిన ఉత్సాహగానంతో దేవదూతలు కూడా ఏకీభవించారట. అప్పుడు దేవుడు దూతలతో ఇలా అన్నాడు, వారు యూదులు గనుక తమ విమోచనను బట్టి ఆనందిస్తున్నారు. మరి మీరు వారికంటే ఎక్కువ జ్ఞానం గలవారు కావాలి. ఐగుప్తీయులు నా చేతి సృష్టి కారా? నేను కూడా వారిని ప్రేమిస్తున్నాను కదా. వారి దుర్మరణం నాకు బాధ కలిగిస్తున్నదని గ్రహించలేకపోతున్నారా? పూర్వం యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేతపట్టుకుని ఉన్న ఒక దేవదూత అతని ఎదుట నిలిచి ఉంది. యెహోషువ ఆయనతో, నీవు మా పక్షంగా ఉన్నవాడవా లేక మా విరోధుల పక్షంగా ఉన్నవాడవా అని అడుగగా ఆయన కాదు అన్నాడు. యెహోషువ 5వ అధ్యాయం 13 నుంచి 15 వచనములు. గ్రహించడానికి ఇది కష్టంగా ఉంది. మానవులు చెప్పరు. కానీ ఈ దేవదూత పరలోకం నుండి వచ్చినవాడు. పరలోకంలో ఉన్నవారు సమస్తాన్ని గ్రహిస్తున్నారు. కాబట్టి పక్షపాతం లేకుండా అందర్నీ కనికరిస్తున్నారు. ఈ లోకంలో ఉన్న మనం కమ్యూనిజాన్ని తప్పకుండా ఎదిరించాలి. అది దౌర్జన్యాలకి చిత్రహింసలకు ప్రతీతి. అయితే క్రైస్తవులు సామాన్యులు కారు, వారు దేవుని బిడ్డలు. కాబట్టి కమ్యూనిస్ట్ జైళ్లలో అనుభవించిన హింసలు కమ్యూనిస్టులను ద్వేషించడానికి దారి చూపలేదు. వారు దేవుని సృష్టి. నేనెలా వారిని అసహించుకోగలను? అలాగని నేను వారితో స్నేహమూ చేయలేను. స్నేహానికి హృదయానుబంధం కావాలి. కమ్యూనిస్టులతో నాకు ఆ ఐక్యమత్యం లేదు. కారణం, దేవుడంటే వారు అసహించుకుంటారు. అయితే నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను. నువ్వు కమ్యూనిస్టుల పక్షంగా ఉన్నవాడివా లేక విరోధంగా ఉన్నవాడివా అని ప్రశ్నిస్తే నా జవాబుకు కొంచెం తికమకపడాలి. అయితే నేను క్రీస్తులో ఉన్నవాడను. అందువల్ల కమ్యూనిస్టులు భయంకరమైన దోషాలు చేసిన వారైనా వారిని ప్రేమిస్తూ వారు క్రీస్తు వద్దకు వచ్చి రక్షించబడాలని కోరుకుంటున్నాను. కమ్యూనిజం మానవజాతికి ప్రమాదాన్ని తెచ్చే భయంకర సిద్ధాంతం. నేను దానికి వ్యతిరేకం. అది అంతరించిపోయేదాకా నా పోరాటాన్ని వదలను. నా క్రీస్తు ప్రభువు కమ్యూనిస్టులను కూడా ప్రేమిస్తున్నాడు. ప్రతి వ్యక్తిని ప్రేమిస్తున్నానని ఆయనే చెప్పాడు. 99 గొర్రెలను విడిచి తప్పిపోయిన ఒక్క గొర్రెను వెతకడానికి వెళ్ళమని చెప్పాడు. ఆయన అపోస్తలులు, క్రైస్తవ బోధకులంతా ఇలాంటి సార్వత్రిక ప్రేమను గురించే బోధించారు. భక్తుడైన మెకారీ ఇలా చెప్పాడు, ఒక మనుష్యుడు మానవులందరినీ ప్రేమించి ఒక్కడిని మాత్రం ప్రేమించలేదంటే ఆ విషయంలో అతడు క్రైస్తవుడు కాదు.
భక్తుడైన అగస్టీన్ ఇలా అన్నాడు, ఒకవేళ మానవ జాతి అంతా నీతి కలదై ఉండి ఒక్క మనుష్యుడు మాత్రమే పాపి అయి ఉంటే ఆ ఒక్కడి కోసమైనా క్రీస్తు శిలువ శ్రమలు భరించి ఉండేవాడు. క్రైస్తవ బోధ ఎంతో తేటగా ఉంది. కమ్యూనిస్టులు కూడా మానవులే కనుక క్రీస్తు వారిని కూడా ప్రేమిస్తున్నాడు. అలాగే క్రీస్తు మనస్సు కలిగిన ప్రతివారు ప్రేమిస్తున్నారు. మనం పాపాన్ని ద్వేషించినప్పటికీ పాపిని ప్రేమిస్తున్నాం. కమ్యూనిస్టుల పట్ల మనకున్న ప్రేమను బట్టి క్రీస్తుకు వారి పట్ల ఉన్న ప్రేమను తెలుసుకోగలుగుతున్నాం. కమ్యూనిస్టులు జైళ్లలో ఉన్న క్రైస్తవుల కాళ్లకు 50 పౌనుల ఇనుప గొలుసులు వేసి ఎర్రగా కాలిన ఇనుప కడ్డీలతో కాల్చుతూ, గొంతులో ఉప్పు వేసి గుచ్చుతూ నీళ్లు పోయకుండా అలాగే ఉంచడం నేను కళ్ళారా చూశాను. విశ్వాసులు ఆకలి బాధ చేత, కొరడా దెబ్బల చేత, భయంకరమైన చలి చేత బాధించబడుతూ కూడా కమ్యూనిస్టుల కోసం ప్రార్థించడం కూడా కళ్ళారా చూశాను. మానవ మాత్రులకు అది అసాధ్యం. మన హృదయాల్లో కుమ్మరించబడింది క్రీస్తు ప్రేమ. కొంతకాలానికి మమ్మల్ని హింసించిన వారిలో కొందరు జైలు పాలయ్యారు. కమ్యూనిస్ట్ దేశాల్లో వారు తమ శత్రువులను పట్టి ఎలా ఖైదీలు వేస్తారో అలాగే కమ్యూనిస్టుల్ని, కమ్యూనిస్ట్ అధికారుల్ని కూడా జైల్లో వేశారు. ఇది వరకు హింసించిన వారు, హింస అనుభవించిన వారు అంతా ఇప్పుడు ఒకే గదిలో ఉన్నారు. క్రైస్తవేతరులు వారిని ద్వేషించి హింసించారు. కానీ క్రైస్తవులు వారిని ప్రేమించి కాపాడారు. విశ్వాసులు తమకు దొరికే కొంచెం రొట్టె ముక్క, మందులు సహితం వారు తీసుకోకుండా తమను ఇదివరకు హింసించిన కమ్యూనిస్టులకు అందించడం నేను చూశాను. క్రైస్తవ ప్రధానమంత్రి యూలియా మానియు అతడు కమ్యూనిస్టు చెరసాలలో మరణించక ముందు ఇలా పలికాడు, ఒకవేళ మన దేశంలో కమ్యూనిస్టులు ఓడిపోయే పక్షంలో ప్రజలు అసంఖ్యాకంగా వారిపై పగ సాధించడానికి లేస్తే హింసకులైన కమ్యూనిస్టులను రక్షించే బాధ్యత ప్రతి క్రైస్తవుని మీద ఉంది. నేను నూతనంగా రక్షణ పొందిన దినాల్లో ఎక్కువ కాలం బ్రతకలేనని తలంచాను. నేను త్రోవలో నడుస్తూ ఉన్నప్పుడు ప్రజలను చూసి వారి రక్షణను గురించి తలంచినప్పుడు నా మనసులో బాధ కలిగేది. సంఘంలో ఎవరైనా ఒక్కరు పాపం చేస్తే నేను గంటల కొద్దీ ఏడ్చేవాణ్ణి. అందరూ రక్షించబడాలనే ఆశ నా హృదయంలో ఇది వరకే నిలిచి ఉంది. కమ్యూనిస్టుల రక్షణ కొరకైన ఆశ కూడా అంతే. మేము ఏకాంతంగా బంధించబడినప్పుడు ఎక్కువ ప్రార్థించలేకపోయాం. ఆకలి బాధ చేత, నిద్రమత్తు వల్ల మేము మూర్ఖుల్లా ఉన్నాం. మా శరీరాలు అస్థిపంజరాలైపోయాయి. ప్రభు ప్రార్థన కూడా మాకెంతో దీర్ఘమైనదిగా కనిపించింది. నా ప్రార్థన తరచుగా యేసూ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మాత్రమే చెప్పగలిగేవాణ్ణి. ఒక రోజున యేసు ప్రభు వద్ద నుండి నాకు జవాబొచ్చింది, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నిన్ను నేను ఎలా ప్రేమిస్తున్నానో చూపిస్తా. ఆ క్షణంలోనే నా హృదయం అగ్నితో దహించుకుపోయినట్టయింది. ఎమ్మాయికి వెళ్లిన శిష్యులతో యేసు మాట్లాడినప్పుడు వారి హృదయాలు మండాయి. నాది కూడా అదే అనుభవం. మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని ఇచ్చిన వాని ప్రేమను నేను అనుభవించాను. కమ్యూనిస్టులు ఎంత చెడ్డవారైనా దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు.
కమ్యూనిస్టులు అత్యంత ఘోర కృత్యాలు చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. అయినా క్రీస్తు ప్రేమ జయిస్తూనే ఉంది. ఆయన ప్రేమ మరణమంత బలమైనది. అగాధ సముద్రజలం ఆ ప్రేమను ఆర్పజాలదు. నదీ ప్రవాహాలు దానిని ముంచివేయజాలవు. ఒక దైవ సేవకుణ్ణి నేనున్న గదిలోనే వేశారు. అతడు మరణావస్థలో ఉన్నాడు. అతని ముఖం నుండి, శరీరం నుండి రక్తం పారుతున్నది. కమ్యూనిస్టులు అతన్ని బహు భయంకరంగా దెబ్బలు కొట్టారు. మేము అతని గాయాలు కడిగాము. కొందరు ఖైదీలు కమ్యూనిస్టులను దూషించారు. కానీ అతడు, దయచేసి వారిని దూషించవద్దు, మౌనంగా ఉండండి, నేను వారి కోసం ప్రార్థించాలని కోరుతున్నాను అన్నాడు. జైల్లో కూడా మేము ఆనందంగా ఉన్నాము. గడిచిన నా 14 సంవత్సరాలు జైలు జీవితాన్ని గురించి నేను తలుచుకున్నప్పుడు అది కొన్నిసార్లు బహు ఆనందకరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మా తోటి ఖైదీలు, కాపలాదారులు మా సంతోషాన్ని చూసి విస్మయం చెందేవాళ్లు. మేము పాటలు పాడినందుకు కాపలాదారులు మమ్మల్ని హింసించినప్పటికీ మేము పాడుతూనే ఉండేవాళ్లం. వారు మమ్మల్ని ఆపలేకపోయేవాళ్లు. జైల్లో విశ్వాసులు సంతోషంగా గంతులు వేశారు. ఇలాంటి ఘోర పరిస్థితుల్లో కూడా వారు సంతోషించడం ఎలా సాధ్యం? బాధలు అనుభవిస్తున్న యోబు వలె వారు ఉన్నారు. కానీ తుదకు యోబు ఎలా రెండంతల దీవెనలు పొందాడో నేను తెలుసుకున్నాను. బీద లాజరులా నా చుట్టూ ఆకలి బాధతో, పుండ్ల బాధతో అనేక మంది విశ్వాసులు ఉండేవారు. అయితే దేవదూతలు వారిని పరలోకానికి తీసుకువెళ్తారని గ్రహించాను. వారి పట్ల ప్రత్యక్షపరచబడబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని గ్రహించి ఆనందించాను. మేము సంతోషించడానికి మరో కారణం ఉంది. భక్తులను హింసించిన సౌలు ఎలా భక్త పౌలుగా మారిపోయాడో అలాగే మమ్మల్ని హింసిస్తున్న కొందరు కూడా మార్పు చెందారు. మేము రహస్య పోలీసు ఉద్యోగులకు సాక్ష్యం ఇచ్చినందువల్ల వారిలో కొందరు ప్రభువును అంగీకరించారు. దానిని బట్టి జైల్లో ఉన్నప్పటికీ శ్రమలను సంతోషంగా అనుభవించారు. జైల్లో మమ్మల్ని కొరడాలతో కొట్టిన అధికారులు కూడా సువార్త విని ఫిలిప్పీ పట్టణ చెరసాల అధికారి అడిగిన ప్రశ్నలాగా రక్షణ పొందటానికి నేనేం చెయ్యాలి అని అడుగుతారేమోనని కనిపెట్టాము. చెరసాలలోనే వారి పట్ల మాకున్న బాధ్యతను గుర్తించాము. వారి చేత హింసించబడ్డం ద్వారానే వారిని ప్రేమించడం నేర్చుకున్నాం. మా బంధువుల్లో అనేక మందిని చంపివేశారు. అయినా మా ఇంటిలోని వారిని చంపిన నరహంతకుడు రక్షించబడ్డాడు. కమ్యూనిస్టులకు సువార్త అందించే ఏర్పాట్లు మా చెరసాలలోనే ప్రారంభమయ్యాయి. చీమ చూపుకు మన చూపుకు ఎంత వ్యత్యాసం ఉందో మన చూపుకు దేవుని చూపుకు అంత భేదం ఉంది. మానవరీతిగా మాట్లాడితే విశ్వాసులను సిలువలకు కట్టి మానవ మలాన్ని వారి మీద చల్లటం బహు భయంకరమైన నీచ కార్యం. అయితే హతసాక్షులు పొందుతున్న మహాశ్రమలను బైబిలు చులకని శ్రమలు అంటున్నది.
14 సంవత్సరాల జైలు జీవితం మాకెంతో దీర్ఘకాలంగా కనపడింది. అయితే బైబిలు కొంచెం కాలం అంటుంది. దీనిని బట్టి మనం కమ్యూనిస్టుల ద్వారా పొందుతున్న మహాశ్రమలు దేవుని దృష్టిలో స్వల్పంగా ఉన్నాయి. వీరి దౌర్జన్యం ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటికీ అర్ధ శతాబ్దం గడిచిపోయినా 1000 సంవత్సరాలు ఒక దినంలా ఉన్నాయన్న ఈ కాలం దేవుని దృష్టిలో ఒక క్షణంలా ఉంది. వారు రక్షించబడ్డానికి ఇంకా అవకాశం ఉంది. పరలోక ద్వారాలు కమ్యూనిస్టుల కోసం ఇంకా తెరుచుకునే ఉన్నాయి. వారి కోసం దీపం ఇంకా వెలుగుతూనే ఉంది. అందరిలాగా వారు కూడా పశ్చాత్తాపం పొందవచ్చు. ప్రేమే కమ్యూనిస్టులను మారుస్తుంది. ద్వేషం అంధత్వాన్ని కలిగిస్తుంది. హిట్లర్ కమ్యూనిస్టులకు విరోధంగా ఉంటూ వారిని ద్వేషించాడు. అందువల్ల వారిని ఓడించడానికి బదులు ప్రపంచంలో మూడవ భాగాన్ని వారే స్వాధీనపరుచుకునేలా చేశాడు. చెరసాలల్లో మేము కమ్యూనిస్టులకు సువార్త అందించే ఏర్పాట్లను గురించి ప్రేమతో తలపోశాము. కమ్యూనిస్ట్ నాయకులను గూర్చి కూడా తలంచాము. అనేక మంది సంఘ నాయకులు సంఘ చరిత్రను అంత బాగా చదివినట్టు లేదు. నార్వే దేశం క్రీస్తు కోసం ఎలా సంపాదించబడింది? ఆ దేశపు రాజు ఒలఫ్ను ముందుగా సంపాదించడం వల్లనే కదా. మొదట వ్లాదిమిర్ రాజును సంపాదించడం వల్ల రష్యా దేశానికి సువార్త అందింది. హంగరీ దేశపు రాజు స్టెఫన్ని సంపాదించడం వల్ల హంగరీ క్రీస్తు కోసం సంపాదించబడింది. అలాగే కమ్యూనిస్ట్ నాయకులను క్రీస్తు కోసం సంపాదిస్తే వారి వల్ల కమ్యూనిస్ట్ దేశాలు మారిపోవచ్చు. ఆమేన్.